అక్టోబర్ ఇరవై రెండవ తేదీన నా యొక్క రాజకీయ జీవిత ఎదుగుదలను జీర్ణించుకో జీర్ణించుకోలేని అధికార పార్టీ అధినాయకత్వం యొక్క ఒత్తిడితో నన్ను అణచి రాజకీయంగా అణచివేయడానికి, అప్రతిష్ట పాలు చేయడానికి నాపై నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక తప్పుడు కేసును నమోదు చేయించారని చెప్పి ఈ సందర్భంగా మీడియా సోదరులకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈనాడు రంగారెడ్డి జిల్లాలోని మహేశ్వర నియోజకవర్గ పాటుగా రంగారెడ్డి జిల్లాలో భారతీయ జనతా పార్టీ యొక్క విషయాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క భావజాలాన్ని, ప్రజా సమస్యలపైన, పార్టీ విషయాలపైన చాలా ముప్పై ఎనిమిదేళ్లుగా చాలా సీరియస్గా ఘంటాపదంగా పోరాటాలు చేస్తూ ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా ఆ ప్రభుత్వ మెడలు వంచి ప్రజలకు పనులు చేసే విధంగా కృషి చేసేటువంటి అతి కొద్ది మందిలో నేను ఒకని రంగారెడ్డి జిల్లాలో అని చెప్పి మీకు తెలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇటీవల తరచు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కావచ్చు, అదేవిధంగా తరచుగా అక్టోబర్ సెప్టెంబర్ నుండి నేను ఈ కాంగ్రెస్ వైఫల్యాల మీద తీవ్రమైనటువంటి విషయాలపైన వీడియోలు మీడియా ద్వారా కానీ డైరెక్ట్గా కానీ మీ నేను వీడియోలు తీసి సోషల్ మీడియాలో మీడియా సోదరులు కూడా పంపిన విషయం మీ అందరికి తెలిసిందే. చాలా తీవ్రమైనటువంటి విషయాల్ని ప్రజల ముందుకు తేవడమే కాకుండా ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. ఇవన్నీ విషయాల్ని గమనించిన అధికార పార్టీ kolan shankar reddy ఏ యొక్క అంశంలో దొరుకుతాడా అని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా నాపై భూతద్దం పెట్టి వెతికింది ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సైబరాబాద్ కావచ్చు, రాచకొండ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ధర్నాల్లో ఏదైనా ఉండి ఎన్బిడబ్ల్యూ ఉందా, ఇతరత్ర కంప్లైంట్లు ఉన్నాయా, ఇతరత్ర కేసులు ఏమైనా ఉన్నాయా అని అన్ని విధాలుగా ఏ ఈనాడు ప్రయత్నం చేసి చివరికి నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో పిసిసి అధ్యక్షుడి యొక్క బావగారైనటువంటి ఏసీపీ గారికి ఒక కంప్లైంట్ ఒక ఎనిమిది నెలల క్రితం వెళ్ళింది.
ఎనిమిది నెలల క్రితం నాకు సంబంధం లేని అంశం మీద ఒక ఫిర్యాదు వెళ్ళింది. ఎనిమిది నెలల క్రితం ఎనిమిది నెలల క్రితం వెళ్ళిన ఫిర్యాదు విషయంలో అక్కడి సిఐ హరికృష్ణారెడ్డి నాతో రాయబారం చేసిండు. రాయబారం చేసి ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారు అని చెప్పి రాయబారం చేసారు. చింతమనేని శ్రీనివాస్ గారని డీసీపీ ఉండే రాజేందర్ నగర్, వారికి విన్నవించుకున్నా, సార్ ఈ విధంగా నన్ను అప్రతిష్ట పాలు చేయడానికి, నాపై తప్పుడు కేసు పెట్టడానికి కుట్రలు జరుగుతూ ఉన్నాయి అధికార పార్టీ ద్వారా. దానికి అధికార పార్టీ యొక్క పెద్దలకు పావుగా మారినటువంటి పోలీస్ అధికారులు నా మీద తప్పుడు కేసు పెట్టి నన్ను అవమానం పాలు చేయాలి, రాజకీయంగా నన్ను అంతం చేయాలనేటువంటి కుట్రలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి నేను విన్నవించుకోవడం జరిగింది. విన్నవించుకున్న కారణంగా వారు నీకు సంబంధం లేని అంశంలో ఎందుకు ఆ విధంగా జరుగుతూ ఉందని చెప్పి వారు మాట్లాడిన కారణంగా ఆరు మాసాలు ఎవ్వడు కూడా మన జోలికి కానీ రాలే. ఎప్పుడైతే డీసీపీ బదిలీ అయ్యాడో మళ్ళీ రెండో కంప్లైంట్ ఆగస్టు ఐదో తారీఖున తీసుకున్నట్లుగా కంప్లైంట్ ద్వారా నాపై కేసు నమోదు చేస్తున్నామన్నట్లుగా వారు పత్రికా ముఖంగా చెప్పడం, నాపై కేసు నమోదు చేసి ఇరవై రెండు అక్టోబర్ రోజున నన్ను రిమాండ్కి పంపిన విషయాన్ని మీకు స్పష్టం చేస్తా ఉన్నా. నేను అప్పటికే జ్వరంతో, అప్పటికే కొంచెం షుగర్ షుగర్ లెవెల్స్ ఎక్కువ కారణంగా నన్ను రిమాండ్ గాంధీ ఆసుపత్రిలో ఆరు రాత్రులు నేను గాంధీ ఆసుపత్రిలో గడిపానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. నేను చేసిన నేరం ఏంటంటే పోలీస్ అధికారుల యొక్క అభియోగం, పుప్పాలగూడలో శ్రీరామ్ నగర్ అనే కాలనీ, రెండు వందల గజాల స్థలం, ఆ స్థలాన్ని ప్లాటు నంబర్ ఏడు వందల తొంభై, సర్వే నంబరు అరవై ఒకటి, అరవై రెండు, డెబ్బై నుంచి డెబ్బై మూడు, ఆ విధంగా ఇంకా ఏడెనిమిది నంబర్లు ఉన్నాయి. ఈ యొక్క నంబర్లో ఏడు వందల తొంభై ప్లాట్ నంబర్ రెండు వందల గజాల స్థలాన్ని నేను రెండు వేల ఇరవై రెండు మార్చి నెలలో మార్చి నెలలో రెండు రెండు వేల ఇరవై రెండులో ఒక సెక్యూరిటీ గార్డు, నాకు తెలిసిన ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు ద్వారా ఇట్లా ప్లాట్ ఉంది, ఆ ప్లాట్ను పులివెందులకు చెందినటువంటి సూర్యప్రకాష్ రావు ప్లాట్ అది, ఆయన యొక్క అన్న కొడుకులు చప్పిడి జగదీశ్వర్ రెడ్డి, సాలూరు కిరణ్ కుమార్ ఇతరులు మధ్యవర్తులుగా ఉన్నారు. జగదీష్ రెడ్డి ప్రధానమైనటువంటి ఇక్కడ మధ్యవర్తి, అలా బాబాయ్ అవుతాడని చెప్పి నాకు ఆ సెక్యూరిటీ గార్డు జగదీశ్వరుడు చప్పిడి జగదీశ్వరుడు అనే మనిషిని నాకు పరిచయం చేయడం జరిగింది. ఆ జగదీశ్వరుడితో పరిచయం అయినాక తను జిరాక్స్ కాగితాలు నాకు ఇవ్వడం, నేను కొంటాను మరి ఒకసారి స్థలం చూపిమని అడగడం జరిగినాక రెండో రోజు ఆ యొక్క మణికొండ పుప్పాలగూడలోని ప్లాట్ను నాకు చూపించడం జరిగింది. చూపించినాక ప్లాట్ చూశాను. ప్లాట్ చూశాక జిరాక్స్ కాపీలు ఇచ్చారు. నేను వెంటనే అక్కడ భోజనం చేయించిన వారికి, పులివెందులకి వెళ్ళి వచ్చారు కాబట్టి చేయించి వెంటనే రేటు ఖాయం చేసుకొని నలభై వేల రూపాయలకు రేటు ఖాయం చేసుకున్నా. నేను నలభై వేల రూపాయలకు గజం చొప్పున ఖాయం చేసుకున్నా. ఖాయం చేసుకొని నేను వెంటనే టోకన్ భయానాగా టోకన్ భయానాగా ఇరవై ఐదు వేల రూపాయలు వెంటనే నేను గూగుల్ పే చేయడం జరిగింది. మార్చిలో టోకెన్ ఇచ్చాక జూలై పదహారో తారీఖున ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొని వస్తాను, ఒరిజినల్ మనిషిని తీసుకొని వస్తానని చెప్పి, సూర్యప్రకాష్ తీసుకొని వస్తానని చెప్పి జగదీశ్వర్ రెడ్డి, కిరణ్ కుమార్ అనే వ్యక్తులు నాకు సమయం ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు తెస్తామని చెప్పి మూడు గంటలకు వారు నాకు హైదరాబాద్లో కలవడం జరిగింది. ఒరిజినల్ సేల్ డీడ్ అడిగాను నేను, ఒరిజినల్ పర్సన్ అడిగాను. సూర్యప్రకాష్ అనే వ్యక్తిని తీసుకొచ్చారు. వారితో ఏ సూర్యప్రకాష్ వారితో పాటుగా ఒరిజినల్ సేల్ డీడ్ అడిగితే ఒరిజినల్ సేల్ డీడ్ అనేది గోల్డ్ మెన్ గోల్డ్ మెన్ శ్రవణ్ కుమార్ దర్గాకు చెందినటువంటి, మన యొక్క ఫిలిం నగర్ పక్కన దర్గా అయితే ఉందో దర్గాకు చెందినటువంటి గోల్డ్ మెన్ శ్రవణ్ కుమార్ దగ్గర తాకట్టు పెట్టాము. వారి దగ్గర పదిహేను లక్షల రూపాయలు ఇస్తే ఒరిజినల్ డాక్యుమెంట్ ఇస్తాడని చెప్తే నేను ఆనాడు ఇరవై లక్షల రూపాయల్ని నేను నాతో పాటుగా నా పార్ట్నర్స్, కో పార్ట్నర్స్ అయినటువంటి సానెం అనిల్ గౌడ్, తలకొండ వెంకటేశ్వర రెడ్డి, పవన్ కుమార్, సంజీవ రెడ్డి. ఈ పవన్ కుమార్, సంజీవ రెడ్డి నేను నా వ్యక్తులుగా, నా ప్రతినిధులుగా పెట్టుకోవడం జరిగింది. ఆనాడు నేను పదిహేను లక్షల రూపాయలు సూర్యప్రకాష్ ప్లాట్ ఓనర్ గా చూపించిన వ్యక్తి ముసాయనకి ఆ యొక్క నేను పదిహేను లక్షలు ఇస్తే తను జగదీశ్వర్ రెడ్డి, కిరణ్, ఇంకొక సుబ్బులు, ఇంకొక బాల, ఇతర వ్యక్తులు ఉన్నారు ఆరేడు మంది. వారి చేతికి ఇచ్చి వాళ్ళు నేను కారులోనే ఉన్నా మణికొండలో వెళ్ళి మణికొండలో ఒక ఇంట్లో ఉంటే ఈ గోల్డ్ మ్యాన్ శ్రవణ్ కుమార్ అనేటువంటి వ్యక్తికి పదిహేను లక్షలు ఇచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని రావడం జరిగింది. వాళ్ళు పదిహేను లక్షలు చెల్లించినాక ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకొని వచ్చిన తర్వాత అక్కడి నుండి మూడు కిలో దూరంలో ఉన్నటువంటి నార్సింగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ అగ్రిమెంట్ డాక్యుమెంట్ కొట్టేటువంటి మనుషులు ఉంటారు కాబట్టి రాత్రి ఎయిట్ థర్టీకి అక్కడ నార్సింగిలో అగ్రిమెంట్ ఆఫ్ సేల్ నేను చేయించడం జరిగింది. ఆనాడు పదిహేను లక్షల రూపాయలు మణికొండలో గోల్డ్ మ్యాన్ శ్రవణ్కి ఇచ్చి డాక్యుమెంట్ తీసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్ బేస్ చేసుకుని అగ్రిమెంట్ ఆఫ్ సేల్ కొట్టి సూర్యప్రకాష్ ఓనర్ అనే వ్యక్తుడు, ఈ జగదీష్ రెడ్డి అంటాడు, ఈ యొక్క కిరణ్ కుమార్ అని ఇతర వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేసి ఆ పదిహేను లక్షలకు అదనంగా మూడు లక్షల రూపాయల్ని బ్యాంకు చెక్ ఇచ్చాను. మూడు లక్షల రూపాయలు యూనియన్ బ్యాంక్ లో చెక్ ఇచ్చాను నేను, బాలాపూర్ బ్రాంచ్ యూనియన్ బ్యాంక్. మూడు లక్షల చెక్కు వాళ్ళ ఆనర్ అయింది జగదీశ్వర్ రెడ్డి, మధ్య వాళ్ళ బాబాయ్ కొడుకు కొడుకు వరుస అవుతాడు. అదేవిధంగా పదహారు ఏడు రెండు వే రెండు వేల ఇరవై రెండు మూడు లక్షల చెక్కును నేను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరొక రెండు లక్షల్ని కూడా అదే రోజు నేను యూపీఐ పే ద్వారా దాని యొక్క reference number T double two zero seven one six two one four eight five nine eight double two seven two seven five four eight eight four పదహారు ఏడు ఇరవై రెండు గూగుల్ పే ద్వారా పేమెంట్ రెండు లక్షలు చేయడం జరిగింది. సో ఫైవ్ ల్యాక్స్ ఆ రోజు సాయంత్రం ఇచ్చాను. మధ్యాహ్నం నాలుగు గంటలకు, సాయంత్రం నాలుగు గంటలకు పదిహేను లక్షలు ఇచ్చాను. ఇరవై లక్షలు అంతకుముందు ఇరవై ఐదు ఇరవై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ ఆఫ్ సేలు నేను పొందడం జరిగింది. నా మిత్రులు ఉన్నారు మణికొండలో, పీసరి శ్రీనివాస్ యొక్క ద్వారా ఫోన్ చేసిన, అన్న ఇట్లా ప్లాట్ అమ్మేది ఉంది, నేను కొన్నా, సుమారు ఇరవై ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన ఆ రోజుకు దీన్ని రీసేల్ అమ్మాలని చెప్పి నేను అక్కడ పీసరి శ్రీనివాస్ నా మిత్రుడి ద్వారా సంప్రదిస్తే తను వాళ్ళ స్వయాన బావ అయినటువంటి శ్రీకాంత్ శ్రీకాంత్ మహాదేవ్ ఈ ఇద్దరు వ్యక్తుల్ని అతను నాకు పరిచయం చేయడం జరిగింది. పరిచయం చేస్తే ఆయనతో యాజ్ ఏ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా, రియల్ ఎస్టేట్ ఒక ప్లాట్ ఉన్న అగ్రిమెంట్ హోల్డర్గా నేను కోటి ఇరవై లక్షల రూపాయలకు బేరమాడి ఒక ఐదు లక్షల రూపాయల టోకెన్ తీసుకోవడం జరిగింది. నేను నా అగ్రిమెంట్ కూడా ఏది ఇచ్చిన ఈ కాపీ చూపించిన, ఇది ఒరిజినల్ ఒరిజినల్ ఇప్పుడు పోలీస్ సీజ్ చేసేది కోర్టులో ఉంది. కాబట్టి ఆ విధంగా టోకెన్ తీసుకున్నాక వాళ్ళు అన్నారు కదా, అన్నా మీరు అగ్రిమెంట్ హోల్డర్ కదా, మీరు అగ్రిమెంట్ అగ్రిమెంట్ చేస్తే చెల్లదు కదా, మాకు ఒరిజినల్ వాళ్ళతో అగ్రిమెంట్ చేయించండి అంటే, ఎవడైతే నాకు చేసిన సూర్యప్రకాష్ అంటోడు తన యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మళ్ళీ వారానికి వెళ్ళి ట్వంటీ ల్యాక్స్ రూపీస్ ఇప్పించి నేను ఆనాడు అగ్రిమెంట్ చేయించడం జరిగింది. అగ్రిమెంట్ చేయించాక నలభై ఐదు రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వాళ్ళు అనుకున్నారు. మణికొండకు చెందిన శ్రీకాంత్, మహాదేవ్, గఫూర్ అంటోడు, ఇంకో వెంకటరెడ్డి అంటోడు. నాకైతే శ్రీకాంత్, మహాదేవే తెలుసు. వాళ్ళని మాత్రమే శ్రీనివాస్ అంటోడు నా నా మిత్రుడు, సొంత బావగా పరిచయం చేసిండు. పరిచయం చేసి అగ్రిమెంట్ చేసి నలభై ఐదులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ ఎందుకో పెండింగ్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ కాలే. రిజిస్ట్రేషన్ కాక వాళ్ళు రమ్మంటే కూడా రాకుంటే నేను తిట్టినా, ఎవడైతే నాకు అగ్రిమెంటు నాకు చేయించిరో చేసినోడు చేసిన వాళ్ళు ఉన్నారో ఆ మధ్యవర్తులు వాడిని పట్టుకొని, బిడ్డ ఇట్లాంటి ఏంది ఎందుకు వస్తలేరు అని చెప్పి గట్టిగా మందలిస్తే, లే నా వస్తాం కానీ ఆ ముసలైన రేటు అవన్నీ కాదురా బాబు అని చెప్పి నేను కోపం మీద ఉన్నప్పుడు నా ఆబ్సెంట్లో నాకు సంబంధం లేకుండా ఈ ప్లాట్ సేల్ డీడ్ జరిగింది శ్రీకాంత్కు మాధవ్ అంటోనికి. నాకు సంబంధమే లేదు, నేను అసలు అక్కడ ప్రెసెంట్గా లేను. ఇట్లనే ఎవరో చూసిన వాళ్ళు, అన్నా మీ ప్లాట్ ఫలానా అగ్రిమెంట్ చేసింది, వాడు అమ్ముకుంటున్న సేల్ డీడ్ అవుతుందన్నా అన్నారు. సేల్ డీడ్ అవుతుందంటే నేను వానికి కొంటోనికి ఫోన్ చేసిన, అమ్మటోని చేసిన, ఎవడాడు సుధా జగదీశ్వర రెడ్డి అంటోనికి ఫోన్లు ఎత్తలే ఎవడు. అయినా నేను త్రీ థర్టీ ఆ ప్రాంతంలో, ఫోర్ ఓ క్లాక్ ప్రాంతంలో నేను అక్కడ వెళ్ళినా. ఎక్కడికి నార్సింగి సబ్ రిజిస్టర్ వెళ్తుంటే అప్పటికి బిల్డింగ్ లోపల రిజిస్ట్రేషన్ అవుతుంది, నేను కిందనే ఉన్నా, టీ తాగుకుంటా వెయిట్ చేసిన. కిందికి వచ్చినా ఎందుకంటే మనకు డబ్బులు రావాలి కాబట్టి అడుక్కుందామని ఉన్నా. నా వెంబడి వేరే నా ఫ్రెండ్స్ కూడా ఉండే. ఈ సందర్భంలో ఆ కొడుకులు రిజిస్ట్రేషన్ చేసి వాడు సూర్యప్రకాష్ అంటాడు, అని భార్య, ఈ మధ్యవర్తులు ఆటోలో రెండు ఆటోలు పారిపోయి నా ఫోన్లు కూడా ఎత్తలే. చేసుకున్నాను పట్టుకున్నా, ఏమిరా బాబు ఇదేం పని, దొంగ పని ఏందిరా బాబు అన్న. వాడు అన్నా నీకెందుకే, నీ ఇప్పటిదాకా నీ ఇన్వెస్ట్మెంట్ థర్టీ ల్యాక్స్ నా ఇన్వెస్ట్మెంట్ ఉంది అక్కడ, ఇరవై ఇరవై ఒకటి ఇది మళ్ళీ అప్పుడప్పుడు ఇచ్చిన ట్వంటీ థర్టీ ల్యాక్స్ నా ఇన్స్టాల్మెంట్ నా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి నీ పెట్టుబడులు ఉన్నాయి, నీ ద్వారా ఆన్లైన్ పేమెంట్ అయింది, నా ద్వారా క్యాష్ పేమెంట్ అయింది. నేను అనిల్ గౌడ్, వెంకటేశ్వర రెడ్డి, నా మనుషులుగా సంజయ్ రెడ్డి, పవన్ కుమార్ అంటే పెట్టి చేయించి నా ఆన్లైన్ పేమెంట్ ఉన్నాక కూడా నన్ను అప్రతిష్ట పాలు చేయడానికి, నన్ను రాజకీయంగా దెబ్బతీయడానికి నన్ను ఏ విధంగా కేసు పెట్టి రిమాండ్కి పంపారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఆ తర్వాత కొన్న సేల్ డీడ్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్, మహాదేవ్ ఇతరులు, వాళ్ళు ఈ వ్యక్తి రిజిస్ట్రేషన్ చేసిన ద్వారా దాని పర్మిషన్ పొంది మున్సిపాలిటీలో మణికొండలో ఐదు అంతస్తులు కట్టడం, ఎనిమిది పోర్షన్లు కట్టడం, కట్టినాక అపార్ట్మెంట్లను నన్ను మళ్ళీ అమ్ముకోవడం, ఇదంతా జరిగినాక శ్రీకాంత్ అనే వ్యక్తి ఒకసారి నాతో అన్నాడు, అన్న వన్ ఇయర్ లోపల ఇంట్లో డబుల్ రిజిస్ట్రేషన్లో ఏమైనా వెళ్తే అందరం కలిసి సాల్వ్ చేయాలి, ఒకవేళ వెళ్ళకుంటే పన్నెండు మాసాలు వెళ్ళకుంటే మాదే బాధ్యత అని చెప్పి వాడు ఇండ్లు అమ్ముకున్నాడు. ఎనిమిది అపార్ట్మెంట్స్ అమ్ముకున్నాక ఒక ఆరు నెలలకు ఏ సూర్యప్రకాష్ అంటోడు ఒరిజినల్ అనేవాడు చనిపోయినట్టు వాని కొడుకు వేణుగోపాల్ వాళ్ళ తల్లి వచ్చి అరే మా ప్లాట్లో ఇల్లు అయిపోయింది అని వాళ్ళు నార్సింగ్ పిఎస్లో కంప్లైంట్ ఇస్తే ఈ కొన్న వాళ్ళ మీద కేసు బుక్ అయింది, ఎఫ్ఐఆర్ బుక్ అయింది. పోలీసు వాళ్ళు కొమ్ము, ఈ దొంగలకు భూ కబ్జాదారుల కొమ్ము కాసి హైకోర్టుకి వెళ్ళి కేసును స్క్వాష్ చేసుకోమని చెప్పి, హైకోర్టులో కాంప్రమైజ్ చేసుకోమని చెప్పి ఆ కంప్లైంట్ వేణుగోపాల్ ఎవరైతే అసలు ఓనర్ యొక్క కొడుకు తల్లి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కొనుగోలుదారులు వాళ్ళు కలిసి కుమ్మక్క అయిపోయి స్క్వాష్ చేసి హైకోర్టులో కాంప్రమైజ్ చేసుకొని మళ్ళీ ఓ సెటిల్మెంట్ చేసుకోరు, ఈ ప్లాట్కు ఇంత పేమెంట్ మేము ఇచ్చేస్తాం, మీరు ఆబ్జెక్షన్ చెప్పొద్దని. ఈ విధంగా ప్లాట్ వరకు సవ్యంగా ఫస్ట్ రిజిస్ట్రేషన్ వాడు ఒకటి చేసిండు, రెండోడు ఇంకోటి చేసేసాడు. ప్లాట్ సంఖ్య వివాదం కాంప్రమైజ్ కాబట్టి తొలగిపోయింది హైకోర్టులో. రెండోది ఏదైతే ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టినటువంటి kolan shankar reddy, అదేవిధంగా పులివెందులకు చెందినటువంటి సూర్యప్రకాష్ అంటోడు, ఇంకొకడు జగదీష్ రెడ్డి, కిరణ్ కుమార్, బాలా, సుబ్బులు, కృష్ణారెడ్డి, పోచయ్య, పోచయ్య అంటాడు కరీంనగరోడు, కృష్ణారెడ్డి అంటాడు కోదారోడు, ఇట్లా డిఫరెంట్ ఆఫ్ ప్లేస్ ఉన్న వ్యక్తులు ఏంద్రా మీరు అసలు మనుషులా ఏం చేస్తారు అని చెప్పి నేను మందలించడం జరిగింది. ఆ విధంగా రెండు సార్లు కొనుగోలు చేసి ఇల్లు కట్టి అమ్ముకొని లబ్ధి పొంది లాభార్జన పొందినటువంటి శ్రీకాంత్, మహాదేవు, గపూరు, వెంకటరెడ్డి వాళ్ళని వదిలేసి వాడు నన్ను ఇట్లా ఈ విధంగా కామెంట్ చేయడం జరిగింది. ఒక బీజేపీ బలమైన, ఆర్థికంగా బలమైన ఒక వ్యక్తి ఒక ఇష్యూ కంప్లైంట్ వచ్చింది, ఆ బంగారు లడ్డును మనం ఇలా పిసుకాల్సిన అవసరం ఉందని చెప్పి సిఐ మాట్లాడినట్టు కూడా విషయాలు బయటకు వచ్చింది. అంటే ఏదో విధంగా నాపై ఒత్తిడి వచ్చిన కారణంగా నన్ను ముద్దాయిగా చేరిస్తే వాళ్లకు లాభం జరుగుతుందని పోలీస్ అధికారులు భావించి నా మీద తప్పుడు కేసు పెట్టారని చెప్పి మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. నేను ఎప్పుడే కానీ తెరిచిన పుస్తకం, ఎప్పుడే కానీ ఎవరు అయ్యకు భయపడేది లేదు. పోలీసే కాదు, న్యాయ వ్యవస్థకు విలువనిస్తా. ఇప్పటికి కూడా నా మీద తప్పుడు కేసు పెట్టిన అధికారుల మీద, నాకు మోసం చేసిన వ్యక్తుల మీద నేను చట్టరీత్యా చర్యలు తీసుకోబోతాను. నేను యొక్క ఇన్స్పెక్టర్ మీద, అక్కడ దాంట్లో ఇంకా నా నన్ను ఆపై కుట్రలు చేసిన అధికారులు ఎవరున్నా వాళ్ళ మీద డీజీపీ గారికి, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి, అవసరం ఉంటే హోంశాఖ మంత్రి ముఖ్యమంత్రి దగ్గర ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను రాతపూర్వకంగా కంప్లైంట్ ఫిర్యాదు చేసి దీంట్లో డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ జరిపించి అసలు దొంగలు ఎవరో, అసలు మోసం చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. తప్పుడు కేసు పెట్టిన పోలీస్ అధికారులు డబ్బులు విని అవినీతికి పాల్పడి ఒక తెరిచిన పుస్తకంలాగా ఉన్నటువంటి ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి నాపైన కేసులు పెట్టడం, నన్ను బాధించడం, నన్ను రాజకీయంగా అంతం చేయాలని కుట్రలు చేయడాన్ని మీరు దయచేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ పై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయబోతున్నా. మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది అయినటువంటి రామచంద్రరావు గారు కూడా నేను విజ్ఞాపన పత్రం తొందరలో ఇవ్వబోతున్నా. కాబట్టి ఎవరు కూడా వదిలేదు లేరు న్యాయం జరిగేంత వరకు అని నేను స్పష్టం చేస్తా ఉన్నా. సేల్ డీడ్లో ఎక్కడ విట్నెస్ లో కూడా లేను, అగ్రిమెంట్ లో విట్నెస్ లో లేను, ఎక్కడ కూడా నేను పేరు లేనటువంటి, సంతకం లేనటువంటి నన్ను కావాలని ఎందుకు ఇరికించారో ఈనాడు నేను ఈ అధికారులను ప్రశ్నిస్తా ఉన్నా. అంటే ఇదంతా కూడా అవినీతి కోసం, రాజకీయంగా అణిచివేయడం కోసం అధికార పార్టీ యొక్క పెద్దల ఒత్తిడి లొంగి ఇది చేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన వాడు నేనేదో ఎక్కడికెళ్ళో ఎదులాపురం అంట, ఎదులాపురం అంట, ఎదులాపురంకి వచ్చిందంట. ఆడు ఎక్కడికెళ్ళి వచ్చింది ఏమొచ్చింది చూపు చేయకూడదు, చెప్పు దెబ్బలు తినాల పరిస్థితి ఉంది వానికి. అదే కాకుండా వాడి మీద నేను పరువు నష్టం దావా వేయబోతున్నా, పోలీసు క్రిమినల్ కేసు పెట్టబోతా ఉన్నా. నా వ్యక్తిగత జీవితాన్ని భంగం కలిగించిన వాడు వాడు కాబట్టి ఆ విధంగా తప్పుడు ప్రచారం చేసినందుకు, నా తప్పు లేకున్నా తప్పు ఉన్నది అన్నట్టుగా చూపించిన అలాంటి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వ్యక్తి మీద నేను తప్పకుండా చర్యలు తీసుకోబోతా ఉన్నా. అదే కాకుండా నేను బాలాపూర్ లడ్డు కొంటే లడ్డు కొన్నాడు, ఇదయిండు, స్కూటర్ మీద తిరిగిండు, ఫార్చునర్ల దాకా వచ్చారు, అంటే బిచ్చగాన్లా ఉండాలనా?
లేకుంటే అడక తినాలన్నా రోడ్ల మీద? అరే బాబు, అనేక మంది పేదవాడి నాడు కేంద్ర మంత్రులు, రాష్ట్రం ఛాయాముఖుడే మా ప్రధానమంత్రి, దేశ ప్రధాని అయ్యిండు. నేను స్కూటర్ మీద తిరిగినాను. అసలు నా జీవితం ఏం తెలుసు నీకు? వంకాయ తెలుసా? నేను ఏడికెళ్ళి బతుకొచ్చినా చూపిస్తావారా నువ్వు? నా జన్మత, మా అయ్య జన్మత, మా తాత జన్మత బాలాపూర్ గడ్డ మీద పుట్టినోని kolan shankar reddy. దానిలో అవగాహన లేకుండా నన్ను మానసికంగా ఇలాంటి అధికార పార్టీకి లొంగిపోయి చేస్తున్నారా, లేకుంటే పోలీస్ అధికారుల యొక్క మెప్పు పొందనీకే చేస్తున్నారా అర్థం కాలే. కానీ ఆ విధంగా చేయడాన్ని నేను వదిలే ప్రసక్తి లేదు. నేను ఫోన్ చేయలే, నేను మందలించలే ఇప్పటి వరకు, ఇప్పటి వరకు నేనేం అనలే. అయినా రేపు నేను రేపు బీహార్ పోతున్నా, బీహార్ పోయి వచ్చినాక తప్పకుండా నేను పరువు నష్టం కేసేస్తా, హండ్రెడ్ పర్సెంట్ క్రిమినల్ కేసు పెడతా. నాకు న్యాయం జరిగేంత వరకు ఎవ్వరిని కూడా వదిలేది లేదు. kolan shankar reddy ఒక హిందూ నాయకుడు, kolan shankar reddy ధర్మం కోసం బతుకుతాడు, kolan shankar reddy న్యాయం కోసం బతుకుతాడు. ఇట్లాంటి ఫోర్జరీ చేసి, చీటింగ్ చేసి బతికే అంత పిచ్చినా కొడుకు కాదు kolan shankar reddy. ఇలా బాలాపూర్ అంతా గడప గడపకు తెలుసు, ప్రతి కులస్తులకు తెలుసు kolan shankar reddy ఎవరో. కానీ నా మీద అనవసరంగా వ్యక్తిగతంగా నన్ను అప్రతిష్ట పాలు చేయడానికి, నన్ను మానసికంగా వేధించడానికి ఇలాంటి కుట్రలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. నాపై తప్పుడు కేసులు పెట్టి నాపై తప్పుడు ప్రచారం చేసిన ఏ వ్యక్తిని కూడా వదిలేది లేదు. ఈ యొక్క కేసు, ఈ యొక్క చర్య నాలో వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చిందని చెప్పి కూడా మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. చూస్తారు భవిష్యత్తులో నేను వెయ్యి ఏనుగుల బలంతో కనుక పోకుంటే నేను మా అమ్మయ్య పుట్టలేదు.